Hi friends, welcome to biology for DSC. భారతదేశం విద్యా చరిత్ర పార్ట్ 4 వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం పాశ్చాత్యుల విద్యా నిర్వచనాలను గురించి డిస్కస్ చేద్దాం. పాశ్చాత్య దేశాలలో విద్యా భావన రెండు ముఖ్యమైన తాత్విక దృక్పథాలపై రూపొందించబడింది. పాశ్చాత్య దేశాలలో విద్యా భావన అనేది రెండు ముఖ్యమైన తాత్విక దృక్పథాలపై రూపొందించబడింది. అవి మొదటిది, మానవుడు హేతుబద్ధమైన జీవి, ఇంద్రియ వాంఛలకు ప్రాధాన్యతను ఇచ్చువాడు అనేది గ్రీకు తాత్వికుల వాదన. మొదటిదేంటి? మానవుడు హేతుబద్ధమైన జీవి, ఇంద్రియ వాంఛలకు ప్రాధాన్యతను ఇచ్చువాడు అనేది గ్రీకు తాత్వికుల వాదన. రెండవది, మానవుడు దేవుని పుత్రుడు, జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అనేది క్రైస్తవ వాదం. మానవుడు దేవుని పుత్రుడు, జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అనేది క్రైస్తవవాదం. అయితే ఇక్కడ పాశ్చాత్యులు ఆధ్యాత్మిక విషయాలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదనేది నిర్వివాదాంశం. పాశ్చాత్యులు ఆధ్యాత్మిక విషయాలకి అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదని నిర్వివాదాంశం. నెక్స్ట్ సోక్రటీస్ యొక్క నిర్వచనం. ఫస్ట్, ప్రతి మనిషిలోనూ నిక్షిప్తమైన విశ్వజనీన భావాలను వెలికి తీసేదే విద్య. సోక్రటీస్ నిర్వచనం ప్రకారం ప్రతి మనిషిలోనూ నిక్షిప్తమైన విశ్వజనీన భావాలను వెలికి తీసేదే విద్య. ప్లేటో యొక్క నిర్వచనం ప్రకారం సరి అయిన సమయంలో సంతోషం మరియు బాధను అనుభవింపజేసే శక్తి గలదే విద్య. శారీరకంగాను మానసికంగాను విద్యార్థిని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసేదే విద్య. ప్లేటో నిర్వచనం ప్రకారం సరి అయిన సమయంలో సంతోషం మరియు బాధను అనుభవింపజేసేదే చేసే శక్తి గలదే విద్య. శారీరకంగాను మానసికంగాను విద్యార్థిని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసేదే విద్య. నెక్స్ట్ అరిస్టాటిల్ యొక్క నిర్వచనం, దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సును ఏర్పరచునదే విద్య. అరిస్టాటిల్ ప్రకారం దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సును ఏర్పరచునదే విద్య. రూసో, మానవునికి విద్య పుట్టుకతోనే ప్రారంభమవుతుంది, అనుభవాలే మానసిక భావాలకు కారణాలు. మానవునికి విద్య పుట్టుకతోనే ప్రారంభమవుతుంది, అనుభవాలే మానసిక భావాలకి కారణాలు. ఫ్రోబెల్ యొక్క నిర్వచనాన్ని చూద్దాం. ఫ్రోబెల్, జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య. ఫ్రోబెల్ జీవిలో నిద్రాణమై ఉన్న సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య. రెడెన్ యొక్క నిర్వచనం ప్రకారం పరిణతి గల వ్యక్తి అపరిణతి గల వ్యక్తి మీద చూపించే ప్రభావమే విద్య. ఈ ప్రభావం వ్యక్తి సామాజిక అవసరాలను అనుసరించి వ్యక్తులకు బోధన, క్రమశిక్షణ ద్వారా భౌతిక, ఆధ్యాత్మిక, నైతిక విలువలను అనుసరింపజేసేది విద్య. దీని పరమార్థం బ్రహ్మ సాక్షాత్కారం. పరిణతి గల వ్యక్తి అపరిణతి గల వ్యక్తి మీద చూపించే ప్రభావమే విద్య. ఈ ప్రభావం వ్యక్తి సామాజిక అవసరాలను అనుసరించి వ్యక్తులకు బోధన, క్రమశిక్షణ ద్వారా భౌతిక, ఆధ్యాత్మిక, నైతిక విలువలను అనుసరింపజేసేదే విద్య. దీని పరమార్థం బ్రహ్మ సాక్షాత్కారం. కొమెనియస్ సంపూర్ణ మానవ వికాసమే విద్య. డ్యూయి సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య. ఎమర్సన్ మనస్సును నియంత్రించేది విద్య. ఎమర్సన్ ప్రకారం ఏంటి? మనస్సును నియంత్రించేదే విద్య. హెర్బర్ట్ ప్రకారం నైతిక వికాసాన్ని అభివృద్ధి చేసేది విద్య. స్పెన్సర్ యొక్క నిర్వచనం ప్రకారం సంపూర్ణ జీవనానికి తయారు చేసేది విద్య. స్పెన్సర్ ప్రకారం సంపూర్ణ జీవనానికి తయారు చేసేది విద్య.